హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో నాకు తెలిసి మస్తు లేట్గా అప్లోడ్ అవుతుంది. ఇంకా రేపటికి కావాల్సిన సామాన్లన్నీ ఈరోజే బయటికి వెళ్ళి తెచ్చుకున్నాను ఒక్కొక్కటిగా. ఒక్క నిమిషం. సో ఎన్ని తెచ్చుకున్నా అప్పుడొకటి ఇప్పుడొకటి మర్చిపోతూనే ఉన్నాను. సో మొత్తానికి ఏమేమి తెచ్చుకున్నాను అసలు అంటే నిన్న ఏమేమి అనుకున్నాను, ఈరోజు ఏమేమి తెచ్చుకున్నాను అంటే రేపు ఎట్లా చేసుకోబోతున్నాను అనేది ఇంకా మీకు వీడియోస్లో తెలుస్తాయి. ఒకసారి నేను నిన్న ఏం ప్లాన్ చేసుకున్నా, బుక్లో ఏమేమి రాసుకున్నాను, దాని ప్రకారంగా ఏమేమి తెచ్చుకున్నాను అనేది చెప్తాను. ఇంకా రెండు మూడు మిస్ అయినాయి కూడా, అవి కూడా ఏంటనేటువంటి చెప్తాను. మన ఛానల్లో ఉన్న లేడీస్కి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆల్రెడీ ఎవరి ఏర్పాట్లు వాళ్ళకు ఉంటాయి అనుకోండి. నేను ఇందాక పూజ సామాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను చూసి ఇద్దరు ముగ్గురు ఓకే అది మర్చిపోయాను ఇది మర్చిపోయాను అని చెప్పేసి అయితే తీసుకున్నారనమాట. అందుకనే నేను కూడా వాళ్ళని చూసి ఒకటి రెండు నేను మర్చిపోయినా కూడా తీసుకున్నాను. సో అట్లా మనకు మనమే కదా ఇట్లా చెప్పుకునేది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. కొంచెం లేట్గా అయినా కూడా ఒకసారి చూడండి వీడియోని, చూడండి చెమటలు చూడండి ఎట్లా కాస్తుంది. పొద్దున్నే పూజ చేసుకుని బయలుదేరాను అనమాట. ఇంకా దేవునికి కావాల్సినవన్నీ అంటే రేపు పూజ కావాల్సినవన్నీ ఇక్కడ దేవుని రూమ్లోనే పెట్టేసుకున్నాను. అన్నీ అయితే తెచ్చేసుకున్నాను. ఒకసారి లిస్ట్ వైజ్గా చూడాలి ఏమేమి వచ్చాయి ఏమేమి రాలేదు అనేటువంటిది. ఫస్ట్ అయితే మనము అమ్మవారి శారీ దగ్గర నుంచి వెళ్ళి చూపిస్తాను. అంటే ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నార్మల్గా మా సైడ్ ఏంటిదంటే రెండు బ్లౌజ్ పీసులు పెడతారనమాట. కొందరేమో ఒకటే పెడుతున్నారు ఇక్కడ ఏమో. మా సైడ్ అయితే ఖచ్చితంగా రెండే బ్లౌజ్ పీసులు పెట్టాలి. ఒకవేళ రెండు బ్లౌజ్ పీసులు పెట్టలేకపోతే ఒక బ్లౌజ్ పీస్ ప్లస్ ఒక కర్చీఫ్ ఇట్లా కూడా పెడతారనమాట. అంటే మనం ఫస్ట్ నుంచి అది ఎట్లా ఉంటుందో అట్లనే కంటిన్యూ అవుతుంది కదా. సో నేను కూడా కొన్ని బ్లౌజ్ పీసెస్ అంటే నా దగ్గర కొన్ని బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి, అవి తెచ్చుకున్నాను. అమ్మవారికి చీర కూడా చాలా అంటే చాలా ఒక అర్ధ గంట గంట పైన చేశాను. కానీ నాకు ఏది అంటే అంత పర్టికులర్గా అమ్మవారికి ఇది సెట్ అవుతుంది అన్నట్టుగా నాకు ఏది అనిపించలేదు. సో నేను తీసుకున్న శారీ ఏంటి అనేటువంటిది కూడా నేను చూపిస్తాను. అమ్మవారికి సంబంధించినవి కదా, అందుకే కింద పెట్టట్లేను, టేబుల్ మీద పెట్టి చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ కూడా ఇట్లా వేరే వేరే కలర్స్ ఉండద్దు కదా, సో అందుకనే మంచి బ్రైట్ కలర్స్ ఇవైతే తెచ్చుకున్నాను. ఇవి నేను చెప్పాను కదా మా సైడ్ ఇట్లా ఒకవేళ బ్లౌజ్ పీసులు రెండు రెండు పెట్టలే అంటే రెండు కాకుండా ఒకటి అది ఒకటి ఇది కూడా పెట్టచ్చు అని చెప్పేసి చెప్పాను కదా. సో అందుకని చెప్పేసి ఇవి కర్చీప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇదనమాట అమ్మవారికి నేను ఈ చీర అయితే అనుకున్నాను అనమాట, yellow colour sari. So first అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేశాను, ఇంకా రిమైనింగ్ కూడా చూపిస్తాను. నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట, నాకు ఇప్పటివరకు నాకు మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా లేదనమాట, ఒక్కటి కూడా లేదు. సో నేను అనుకుంటున్నాను మరి ఏమవుతుందో ఏమో చూడాలి. నేను ఇది ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను. అంటే మర్చిపోతానేమో అని చెప్పేసి గుర్తొచ్చిన ప్రతి బిట్ నేనైతే వీడియో తీస్తున్నాను. ఏంటిదంటే అమ్మవారికి అలంకార ప్రియులు కాబట్టి అమ్మవారిని ఎంత బాగా పూజిస్తామో ఎంత బాగా అలంకరిస్తామో పూజ చేసే ఇల్లాలు కూడా అంతే బాగా రెడీ అవ్వాలి. అట్లనే నేనేమి అంగులు ఆర్భాటాలు అట్లేం పోను, చాలా సింపుల్గా రెడీ అవుతాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నారు కదా నా పూజలు అవి. సో ఇదనమాట బ్లౌజ్. మార్నింగ్ నుంచి వెతుకుతున్నాను, శారీ కనబడట్లేదు. ఇప్పుడు ఆ శారీ కోసం ఈ బీరువా అంతా వెతకాలి.
చూడాలి ఏమవుతుందో. నేను చాలా అంటే చాలా అనుకున్నాను, చూడాలి మరి ఆ శారీ దొరికితేనే ఇది కట్టుకుంటాను, లేకపోతే ఇంకా నార్మల్ శారీ ఏదైనా కట్టుకుంటాను అనమాట. సో నెక్స్ట్ వీడియో చూడండి, కంటిన్యూ అవుతుంది. నేనైతే ముందు రోజు కావాల్సినవన్నీ ఇట్లా పేపర్స్లో అయితే రాసుకున్నానండి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఒకవేళ మీకు కూడా ఏమైనా మిస్ అయినా ఏమన్నా ఉంటే మీరు సెట్ చేసుకోవచ్చు. నేను సామాగ్రి అని చెప్పేసి సపరేట్గా రాసుకున్నా. ముందు రోజు చేయాల్సిన పనులు అదొక సపరేట్ పేజీలో రాసుకున్నా. ప్రసాదాలు, ప్రసాదాలకు కావాల్సిన సామాగ్రి అని సపరేట్గా రాసుకున్నా. ముందు కావాల్సిన పీట, మామిడాకులు, పూలు విడిగా, పూలు అమ్మవారికి ఒక మూర, నాకు ఒక మూర, బంతి పూల దండ మనం ఇంటి ముందు కట్టుకోవడానికి పూజా రూమ్కి, పండ్లు ఐదు రకాల పండ్లు అని అనుకున్నాను. డ్రాగన్, దానిమ్మ, అరటి పండ్లు, జామకాయలు, సేపులు, యాపిల్స్, వస్త్రము, దూదిమాల ఒకటి ఉంటుంది. నెక్స్ట్ పీఠం మీద వేయడానికి ఒకటి ఉంటుంది కదా అది వస్త్రము. నెక్స్ట్ తమలపాకులు, పసుపు, కుంకుమ, గంధము, జవాదు పౌడరు, గాజులు అమ్మవారికి పెట్టడానికి అండ్ వచ్చిన ముత్తైదులకు ఇవ్వడానికి పువ్వులు, కలువ పువ్వులు. నెక్స్ట్ పీతాంబరి మనం రాగి అవి కడగడానికి, క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇప్పుడు టైం తక్కువ ఉన్నది కాబట్టి ఇప్పుడు మనము అంటే నార్మల్గా శనగపిండి ఇట్లా కలుపుతారు కదా, నిమ్మకాయ అట్లా చేసి కూడా చేసుకోవచ్చు. అంటే వెండి వస్తువులని కాల్గేట్ పౌడర్ తోటి అట్లా కూడా నీట్గా చేస్తారు కదా, క్లీన్గా శుభ్రం చేస్తారు కదా. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి అవి తెచ్చేసుకున్నాను. ఆవు నెయ్యి, అగరబత్తులు, పెద్ద వత్తులు, వక్కలు, ఖర్జూరాలు అంటే వాయనంలో ఇవ్వడానికి ఖర్జూరాలు, వక్కపొడి ప్యాకెట్లు, అమ్మవారి చీర ఇందాక చూపించాను కదా, జాకెట్ ముక్కలు, శనగలు, తెల్లదారం ఒకటి, పేపర్ ప్లేట్స్, ఇవి రెండు మర్చిపోయినా, ఇవి రెండు తెచ్చుకోవాలి. ఇంకా ముందు రోజు అంటే ఈ రోజు మనం చేసుకోవాల్సిన పనులను కూడా లిస్ట్ పెట్టుకున్నాను. శనగలు నానబెట్టుకోవాలి, మినప్పప్పు, నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకుందాం అని అనుకున్నా. కట్ చేసి పెడితే మెత్తపడిపోతాయి కదా, సో అందుకనే దగ్గర అన్ని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు ఉంటాయి కదా, సో అవన్నీ ఒక దగ్గర. నెక్స్ట్ పెసరపప్పు కూడా నానబెట్టుకోవాలి. ఇంకా దేవుని పాత్రలు కడగాలి, రాగి పాత్రలు, వెండి పాత్రలు, కుందులు అట్లా. ఒకవేళ దేవుని రూమ్లోనే చేసుకుంటే ఏం కాదు, అదే ఇక్కడ మేము హాల్లో చేసుకుందాం అనుకుంటే మాత్రం దేవుని రూమ్లో ఒకటి, అక్కడ కూడా ఖచ్చితంగా దేవునికి దీపం వెలిగించాలి కాబట్టి అక్కడ దీపారాధన చేసి ఇక్కడ కూడా చిన్నగా చిన్న కుందులలో నెక్స్ట్ పెద్ద కుందులు అట్లా రాసుకున్నాం. నెక్స్ట్ <laughs> ఇంకా ఇది మా నార్మల్గా అంటే మనం అన్నీ చేసు అన్నీ సెట్ చేసుకోవాలి కదండి ముందు రోజే. మన బట్టలు, పిల్లల బట్టలు, మా హస్బెండ్ బట్టలు అన్నీ అంటే శుభ్రమైన బట్టలు అవి. నెక్స్ట్ ఇంకా పొద్దున్నే నేను అంటే మా మేడ్ని వద్దని చెప్పాను. ఇంకా మార్నింగే లేచి ఇల్లంతా తుడిచేసుకొని బయట కొంచెం పెద్ద ముగ్గు వేయాలి, గడప ముగ్గులు వేయాలి, ఇంకా తోరాలు కట్టాలి. సో నేను చేద్దాం అనుకున్న ప్రసాదాలు వచ్చేసి చింతపండు పులిహోర ఒకటి, దద్దోజనం, చక్కెర పొంగలి, గారెలు, వడలు, పెరుగు వడలు, సేమియా, కేసరి, షొండేలు అంటే శనగల మా సైడు షొండేలు అంటాము, పానకం, వడపప్పు, వినాయకుడికి ప్రసాదంగా బెల్లము. ఇంకా అంటే నార్మల్గా అంటే ఈ ప్రసాదాలు చేయడానికి నా దగ్గర సామాగ్రి ఉందా లేదా అనేది చూస్తున్నాను అనమాట. పులిహోర చేయడానికి చింతపండు, మిర్చి, కరివేపాకు ఉంటే సరిపోతుంది. దద్దోజనానికి పెరుగు కొంచెం తెచ్చుకున్నాను, కొంచెం తోడేయాలి. నేను ఎందుకు అసలు ఈరోజు నాకు అర్థమైంది ఏంటిదంటే పెరుగు బయట కొనుక్కోవడం బదులు అర లీటర్ పాలు తీసుకొచ్చుకొని తోడేసుకుంటే సరిపోతుంది అని అనిపించింది. ఇక్కడ మాకు లీటర్ పాలు ఎనభై ఐదు రూపాయలు, అదే అంటే కేజీ పెరుగు, కేజీ పెరుగు వచ్చేసి లీటర్ పెరుగా కేజీ పెరుగు అది వచ్చేసి నూట పది రూపాయలు. సో నాకు అనిపించింది నేను అర లీటర్ తీసుకున్నప్పుడు యాభై ఐదు రూపాయలు అయింది, అదేదో పా అర లీటర్ పాలు తీసుకొని తోడేసుకుంటే అయిపోయేది కదా అని అనిపించింది. సో నేను బయట ఎక్కువ పెరుగు కొనను అనమాట. సో అందుకే నాకు పెరుగు కాస్ట్ ఎంత ఉందో తెలియదు. సో అదొకటి. నెక్స్ట్ చక్కెర పొంగలికి చక్కెర, యాలకులు, నెయ్యి సరిపోతుంది. గారెలు పెసర్లు నానబెట్టి గారెలు చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా వడలకి మినప్పప్పు, ఇంకా అది ఉంది. పెరుగు వడలు కూడా తెలుసు కదా, అదే వడలు పెరుగులో తాలింపేస్తే అయిపోతుంది. సేమియా, కేసరి, షొండెలు దీనికి కావాల్సిన ఇప్పుడు సేమియాకి సేమియా రవ్వ, శనగలు, ఇంకా ఇది ఇది ఇట్లా అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయా లేదా అనేటువంటిది చెక్ చేసుకుందాము. ఇదిగోండి పీట, ఇది పీట తెచ్చేసుకున్నాను కదా, సో పీట అయిపోయింది. ఇదిగోండి మామిడాకులు, మామిడాకులు పూలు విడిగా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పూలు ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బంతిపూల దండ, బంతిపూల దండ, సో ఇది కూడా అయిపోయింది. పండ్లు, ఇదిగోండి నేను అనుకున్నట్టు డ్రాగన్ వచ్చింది. సో డ్రాగన్, ఇదిగోండి దానిమ్మ, దానిమ్మ, అరటి పండ్లు, ఇదిగోండి అరటి పండ్లు, జామకాయలు, సేపులు. అయితే కమలకాయలు కూడా తీసుకున్నాను, ఎందుకైనా మంచిది అని చెప్పేసి. నెక్స్ట్ ఇది వస్త్రం, దూదిమాల ఒకటి, ఇగో ఇదొకటి, ఇది తెచ్చేసుకున్నాను. సో ఇది కంప్లీట్ అయిపోయింది. పటం కింద వేయడానికి అని చెప్పేసి ఇగో ఇదండి, ఇది ఒకటి తెచ్చేసుకున్నాను. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ తమలపాకులు, ఇదిగోండి తమలపాకులు తెచ్చుకున్నాను. పసుపు, కుంకుమ, గంధం, పసుపు పసుపు కుంకుమ గంధం ఇది అయిపోయింది. పసుపు అయిపోయింది, కుంకుమ, గంధం, జవాదు పౌడరు, ఇదిగోండి ఇది జవాదు పౌడరు. ఇది మంచిదండి, ఇది సిక్స్టీ రూపీస్ ఉంటుంది. చూడండి, ఇది నార్మల్గా అక్షంతలలో దేవునికి మనం పసుపు కుంకుమలలో కూడా ఇది కొంచెము కొంచెం ఇట్లా చిటికెడు తీసుకొని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో జవాదు పౌడర్ అయిపోయింది. గాజులు, ఇదిగోండి గాజులు రెండు రక అంటే రెండు డజన్లు తెచ్చుకున్నాను. కొన్ని డజన్ ఇంక ఇంట్లో ఉన్నాయన్నమాట. అయితే ఇవి కూడా తీసుకున్నా. చూడగానే ఆ కంగనహాల్లో నచ్చింది నాకు. రోల్డ్ గోల్డ్ పడవు, కానీ ఒకసారి చంపస్వరాలు పెట్టుకుందాము అని అనిపించింది. చూడాలి రేపు పెట్టుకుంటే సెట్ అవుతుందో లేదో, సెట్ అయితేనే పెట్టుకుంటాను, లేకపోతే లేదనుకోండి, చూడాలి. నెక్స్ట్ గాజులు, ఇదిగోండి కలువ పువ్వులు, కలువ పువ్వులు అయిపోయింది. కొబ్బరికాయలు, కొబ్బరికాయలు. నెక్స్ట్ పీతాంబరి, రూపేరి, ఇదిగోండి రూపేరి, సిల్వర్ సిల్వర్ వాటిని క్లీన్ చేయడానికి. ఇదేమో పీతాంబరి, ఇవి రెండు వచ్చేసాయి. పీతాంబరి అయిపోయింది, రూపేరి అయిపోయింది. ఆవు నెయ్యి, ఆవు నెయ్యి ఇక్కడ ఇది ఆవు నెయ్యి. నెక్స్ట్ ఆవు నెయ్యి అయిపోయింది. అగరబత్తులు, అగరబత్తులు కూడా తెచ్చుకున్నాను. నెక్స్ట్ పెద్ద వత్తులు, పెద్ద వత్తులు ఏం మిస్ అయిందా? ఇదిగోండి పెద్ద వత్తులు, ఇవి కూడా తెచ్చేసుకున్నాను. ఇంకా వక్కలు, ఖర్జూరాలు. ఈ ఖర్జూరాలు మొన్న డీమార్ట్లో వచ్చేటప్పుడు తెచ్చుకున్నా. వక్కలు కూడా ఇదిగోండి వక్కలు, వక్కలు ఇవి కూడా అయిపోయాయి. వక్కపొడి ప్యాకెట్లు కూడా, వక్కపొడి ప్యాకెట్లు వాయినాలకు ఇవ్వడానికి అని చెప్పేసి వక్కపొడి ప్యాకెట్లు. అమ్మవారి చీర, జాకెట్ ముక్కలు, శనగలు కూడా నా దగ్గర ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ పురుగు అట్లా పడుతుంది ఎట్లా అని చెప్పేసి శనగలు కూడా తెచ్చుకున్నాను మళ్ళీ. ఇంకొకటి పచ్చకర్పూరం కూడా, ఇదిగోండి పచ్చకర్పూరము. ఈ తెల్లదారం ఒకటి మిస్ అయింది, తెల్లదారం, పేపర్ ప్లేట్లు, అరిటాకులు కూడా. నేను ఎప్పుడు మీ మీరు చూస్తూనే ఉంటారు కదా నా పూజలు, అరిటాకులలోనే అమ్మవారికి ప్రసాదం సమర్పించి ఇంకా మేము కూడా అరిటాకులలోనే తింటాం అన్నమాట. ఇదిగోండి అరిటాకులు, అరిటాకులు. ఇవి అంతే, ఇవి సామాన్లు. ఇంకా ఇవన్నీ నార్మల్యే. సో ఒకసారి చూపిస్తున్నాను అనమాట ఏమేమి తెచ్చుకున్నాను అనేటువంటి. ఇంకా ఇవన్నీ మన ఇంట్లో ఉండేటివే కదా ఇవన్నీ. సో ఇంతే. ఇంక ఇవన్నీ ఇక్కడ దేవునికి సంబంధించినవన్నీ ఇందులో పెట్టేసుకుంటున్నాను దేవుని రూమ్లో. ఇంకా ఇవన్నీ ఇవన్నీ దేవుని రూమ్లో పెట్టేసుకొని ఇంకా ఇవన్నీ ఇక్కడే ఉంచేస్తాను. ఈ పండ్లు ఇవన్నీ, మామిడాకులు కూడా ఇక్కడే ఉంటాయి. కొబ్బరికాయలు ఇవన్నీ ఇంక ఇక్కడే ఉండాల్సిన సామాన్లు. ఒక్క ఇవి ఒక్కటి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయిపోతుంది. అంటే నేను చెప్పాను కదా మొన్న మీషోలో కొన్ని ఆర్డర్స్ పెట్టానని చెప్పేసి చెప్పాను కదా, అయితే అవైతే రెండు వచ్చినాయి. అవి ఏంటి అనేటువంటిది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే ఒకవేళ యూజ్ అయినాయి అనుకోండి, మా ఒకవేళ ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా కూడా వినాయక చవితికి కూడా యూజ్ అవుతుంది కదా. నేనేంటిదంటే ఇప్పుడు మనకు వరలక్ష్మి వ్రతం తర్వాత నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి కదా, సో రెండింటికి యూజ్ అయ్యేలాగా కొన్ని ప్రోడక్ట్స్ పెట్టాను, ఐదో ఆరో పెట్టాను. అవి నాకు తెలిసి ఇంకా రేపటి వరకు కూడా డెలివరీ కావు, ఇంకా అవి గురుగాన్లోనే ఉన్నాయి. సో రెండు అయితే డెలివరీ అయ్యాయి. అవి ఏంటి అనేటువంటిది చూపిస్తాను, చూడండి వీడియోని. ఏమొచ్చాయో చూపిస్తాను, ఏ వస్తాయి అనుకుంటే ఏవో వచ్చినాయి చూపిస్తాను. అంటే అనుకున్నాయి అంటే ఆర్డర్ పెట్టినవి వచ్చినాయి చూపిస్తాను. అండి ఇవి వచ్చినాయి, ఇవి ఒక పదో ఏమో వచ్చినాయి అనమాట. ఇంటి ముందు నార్మల్గా ఇంటి ముందు ప్లేస్ ఉంటుంది కదా, చెప్పుల స్టాండ్ దగ్గర అక్కడ కొంచెం ఇట్లా ఏమంటారు ఆకులతో కొంచెం డెకరేషన్ చేసినట్టుగా ఉంటుంది అని ఇది ఒకటి తెప్పించుకున్నాను. సో ఇదొకటి. నెక్స్ట్ ఇదొకటి వస్త్రం అనమాట. ఇది కూడా చూపిస్తాను చూడండి. చాలా పెద్దగా వచ్చిందండి. అంటే మీకు మరీ బ్రైట్గా కనిపిస్తుంది కానీ అంత బ్రైట్గా అయితే ఏం లేదు. కలర్ బాగుంది, రెడ్ కలర్ది. అంటే రేపు వినాయక చవితికి కూడా యూజ్ అవుతుంది అన్నట్టుగా ఈ రెడ్ కలర్ది అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. అంటే మనము ఏదైనా సరే ఒక్క ఫెస్టివల్కి మాత్రమే కొన్నట్టు కాకుండా మనకు యూజ్ అవ్వాలి, ఫెస్టివల్స్కి యూజ్ అవ్వాలి అన్నట్టుగా అయితే తీసుకున్నాను. ఇంకా రేపు అసలు ఎట్లా అరేంజ్ చేస్తాను అనుకున్నవన్నీ అనుకున్నటువంటిది రేపటి వీడియోలో తెలుస్తుంది మీకు. అమ్మ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు తీసిన వీడియో క్లిప్స్ అన్నిటినీ నేను యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ అనేటువంటిది ఏమి ఇవ్వలేను. ఇంకా చూసారు కదా చాలా పనులు ఉన్నాయి, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. మెయిన్ నా శారీ అవి చూడాలి. నెక్స్ట్ నా పిల్లల కోసం అయితే లెహంగా, మీరు మా చిన్న పాప బర్త్డే అప్పుడు చూసారు కదా లెహంగా, అదే పెద్ద పాప కూడా తీసుకున్నాను అనమాట. సో చూద్దాము, అదే వేద్దాము అని అనుకుంటున్నాను. ఒకవేళ కుదిరితే వాటి లింక్స్ కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ఇప్పుడు కాదులేండి, కొంచెం మొత్తం ఫ్రీ అయిన తర్వాతనైతే అది. అంతేనండి. ఈ వీడియో కొంచెం లేట్ అవ్వచ్చు, మీరు చూసేసరికి చాలా లేట్ అయిపోయి ఉంటుంది. సో వీడియో కానీ మీకు నచ్చింది, కొంచెమైనా యూజ్ అయింది అని అనిపిస్తే ఒక్క చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. Thank you so much for watching this video. See you next video. జాగ్రత్తగా అంటే టెన్షన్ పడకుండా కూల్గా చేసుకోండి. మనం ఫాస్ట్గా చేసుకున్నా స్లోగా చేసుకున్నా ఎవరు ఏమనరు. అండ్ అమ్మవారు మనము మరీ ఎక్కువ అంటే ఎక్కువ కాస్ట్లీ కాస్ట్లీగా అవన్నీ పెట్టి అవన్నీ చేసిన చేసిన వాళ్ళకు ఒకలాగా కృప చూపించడం, సింపుల్గా చేసుకున్న వాళ్ళకి ఒకలాగా కృప, అట్లా ఏమి ఉండదు. ఇంతకుముందు మన ఇంతకుముందు జనరేషన్ వాళ్ళు ఎట్లా చేసుకున్నారో అట్లనే చాలా సింపుల్గా చేసుకుందాం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే అసలు యూట్యూబ్లో ఇన్స్ అంటే షార్ట్స్లో రీల్స్లో ఇట్లాంటి చూ అంటే చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే నిజంగా పండగ ఏంటి ఇట్లా చేసేసారు, ఇంత కమర్షియల్గా ఇంత కాస్ట్లీ చేసేసారు అని భయం వేసింది నాకైతే. కానీ చూసినప్పుడు అంతా ఇట్లా అనిపించింది. మా పిల్లలు కూడా అన్నారు, వామ్మో ఇంత చేయాలా అమ్మ అని చెప్పేసి. లేదమ్మా అంతేం లేదు, మనకు తగ్గట్టుగా మన శక్తికి తగ్గట్టుగా మనం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి చెప్పాను అనమాట. పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు కదా, మనం మన పేరెంట్స్ని చూసి మన మదర్ని చూసి ఎట్లా నేర్చుకుంటామో మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు కదా. సో ఇంకా నా పిల్లలకు అన్నీ చెప్తున్నాను, వాళ్ళకు కూడా తెలియాలి అని చెప్పేసి. ఇంక అంతేనండి. వీడియో ఎంత లెంత్ అవుతుందో నాకు తెలియదు ఇప్పటివరకు, అన్ని బిట్స్ బిట్స్ కదా. సో ఒకవేళ లెంత్ కనుక ఎక్కువ అయి ఉంటే I'm sorry, check చేసుకోలేదు లెంత్. వాయిస్ ఓవర్ ఇస్తే తెలుస్తుంది లెంత్ ఎక్కువ అనేది, ఇట్లా డైరెక్ట్గా చెప్తే తెలియదు కదా. సో అంతేనండి, బాయ్. ఇప్పటికే లేట్ చేసేసాను, బాయ్ బాయ్.